హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను సరికొత్త వీడియో పెట్టానండి. Zudio షాప్‌కి వెళ్ళాననమాట. ఇది హైదరాబాద్‌లో కొత్తపేటలో ఉన్న బ్రాంచ్ అనమాట. ఇప్పటివరకు నేను అన్ని బ్రైడల్ వేర్ పెట్టాను కదండీ. అంటే ఆషాఢ మాసం వచ్చే శ్రావణ మాసం అనేసి, ఆషాఢ మాసంలో మనకి ఎక్కువ ఆఫర్స్ అయితే ఉంటాయి కదా! డిస్కౌంట్స్ అవన్నీ. సో, శారీస్ అని అండ్ లెహెంగాలని, హాఫ్ శారీస్ అని, లాంగ్ ఫ్రాక్స్ అని ఇవన్నీ ఇప్పటివరకు అవి పెట్టాను కదా! సో, ఇప్పుడు నేను జుడియోకి వెళ్ళాననమాట. నేను మా చిన్ను వెళ్ళాము Zudio షాప్‌కి. ఏమన్నా డ్రెసెస్ తీసుకుందామని వెళ్ళాననమాట. Zudio షాప్‌లో ఎక్కువ ట్రెండీ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇట్లా కాలేజ్ స్టూడెంట్స్‌కి వెళ్ళే వాళ్ళకి జీన్స్ మీద టీ షర్ట్స్ అట్లా వేసుకోవడానికి గానీ, చిన్న పిల్లలకి గూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ టీ షర్ట్స్ అయితే 199 అండి. ఎంత బాగున్నాయి కదా! మంచి లుక్ వచ్చి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. అన్ని సైజెస్ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. నాకైతే ఈ జుడియోలో అన్ని కలెక్షన్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఎక్కువ కలెక్షన్ అయితే స్లీవ్‌లెస్‌లు ఉన్నాయన్నమాట. స్లీవ్‌లెస్‌లు ఉన్నాయి. డీప్ నెక్ ఉన్నాయన్నమాట. ఫ్రంట్ సైడ్ డీప్ నెక్ ఎక్కువ ఉన్నాయి. అంటే కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళైతే కొంచెం వేస్తారేమో కానీ నాకైతే అంత అనిపించలేదన్నమాట. ఇట్లా కొంచెం డీప్, మంచి డీప్ పై ఎక్కువ డీప్ లేనేటివి ట్రై చేద్దామని చూస్తే వెనకాలంతా ఓపెన్ ఉందన్నమాట. Open in the sense deep ఉందన్నమాట వెనకాల నెక్ కూడా. సో, 2, 3 ట్రై చేశా గానీ నాకంత నచ్చలేదనమాట. నాకంత డీప్ ఉంటే నాకు నచ్చదు. చిన్నవి కూడా అస్సలు వేయదనమాట అంత డీప్ ఉంటే. ఇక్కడ చూసారంటే బొమ్మలకంతా కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ రెడ్ ఏసుకుంటున్నట్టు ఏదో అంటారు కదా! ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తింటున్నట్టని ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ రెడ్ కలర్ ఏసి పెట్టారు బొమ్మలకైతే. సో, అవన్నీ కూడా 199, 299, 399 అట్లా ఉన్నాయన్నమాట. ఇట్లా ఉలెన్‌తో చేసినవి కూడా చాలా బాగున్నాయన్నమాట. ఇట్లా చూసారు కదా! స్లీవ్‌లెస్ ఎట్లున్నాయి, లాంగ్ ఫ్రాక్ లాగా ఉన్నాయి. అన్నీ స్లీవ్‌లెస్ ఉన్నాయన్నమాట. మాకు నచ్చినవైతే ఎక్కువ ఆల్మోస్ట్ అట్లే ఉన్నాయి. ఇక్కడ చూసారు నడుము దగ్గర అంతా కట్టు ఉంది. అట్లా అట్లా వేసుకునే వాళ్ళకైతే డిజైన్స్, కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అట్లానే సైజులు కూడా అన్నీ ఉన్నాయన్నమాట. మనకు ఓన్లీ ప్యాంట్స్ కావాలంటే ప్యాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సెట్స్ కావాలంటే ప్యాంటు, టీ షర్ట్ కావాలంటే అట్లా కూడా దొరుకుతాయి. ఓన్లీ టీ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా! డిజైన్స్ డిజైన్స్ ఎంత బాగున్నాయి టీ షర్ట్స్ అయితే. ఇదైతే 399 అంట. ఇట్లా ఎలాస్టిక్ వచ్చి టీ షర్ట్స్ అట్లా ఉన్నాయన్నమాట. జీన్స్ కూడా అంత అన్ని సైజులు, కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఈ జీన్స్ కూడా అంతే అండి. 799 చాలా చీప్ కదా! సో, కోట్ వచ్చినవి ఉన్నాయి. అవి కూడా 799 అనమాట. ఇట్లా షర్ట్స్ ఉన్నాయన్నమాట. అన్నీ మనకి ఏవి కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. సో, పైకెళ్ళిపోతే కుర్తీస్ ఉన్నాయి. కుర్తీస్ 499 ఉన్నాయి. చూసారు కదా! అన్నీ ఆల్మోస్ట్ స్లీవ్‌లెస్‌లే ఉన్నాయన్నమాట కుర్తీస్‌లో కూడా. సో లెగ్గిన్స్ ఉన్నాయి. కలర్స్ కలర్స్ అన్ని కలర్స్ లెగ్గిన్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నిట్లో అన్ని సైజులు ఉన్నాయి. కలర్స్ ఉన్నాయన్నమాట లెగ్గిన్స్‌లో అయితే. అండ్ వెల్వెట్ వచ్చిన ప్యాంట్స్ ఉన్నాయి. ట్రాక్ ప్యాంట్స్ ఉంటాయి. అట్లా వెల్వెట్‌లో కూడా ఉన్నాయన్నమాట. సో అట్లా సింగిల్‌గా ఉన్నాయి అండ్ సెట్ ఉన్నాయన్నమాట. ఇది ప్లాజో లాగా అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది కానీ చాలా ఆ సైజ్ నా సైజ్ దొరకలేదన్నమాట. చాలా పొడవైపోయింది. సో నేను జీన్ ప్యాంట్ తీసుకుందామని ట్రై చేశాను కానీ నాకెందుకో ఫిట్టింగ్ సరిగ్గా సెట్ అవ్వలేదు అనేసి నేను తీసుకోలేదన్నమాట. సో ఇక్కడ ఉన్న టీ షర్ట్స్ అన్నీ కూడా 299 అనమాట. ఇది చూసారు, రెడ్ కలర్ డ్రెస్ చాలా బాగుంది కదా! పిల్లలకి చాలా మంచిగా అనిపిస్తుంది వేసుకుంటే కూడా. క్యూట్ క్యూట్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. స్కర్ట్స్ వేసుకొని స్కర్ట్స్ మీద టీ షర్ట్ వేసుకుంటారు కదా! ఎలాస్టిక్ టైట్ వచ్చి నడుము దగ్గర ఆ టైప్‌లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కలెక్షన్ మాత్రం Zudio లో పిల్లలకి కానీ కాలేజ్ స్టూడెంట్స్‌కి మాత్రము చాలా మంచి కలెక్షన్ అయితే ఉందని చెప్పొచ్చు ఇందులో. ఇవి ఓన్లీ సింగిల్ ఫ్రాక్స్ వస్తాయి కదండీ! ఆ ఫ్రాక్స్‌లో 399, 499 అట్లా ఉన్నాయన్నమాట. సో ఇది పింక్ కలర్ చాలా బాగుంది కదా! అది 799 అనమాట. కొంచెం లాంగ్ ఫ్రాక్స్ అట్లా వస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. వాటికి కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. క్లోత్సే కాదండి, ఇక చెప్పులు కూడా వెరైటీ వెరైటీ చెప్పులు అయితే ఉన్నాయన్నమాట మనకి. చూస్తున్నారు కదా! వర్క్ వచ్చినవి ఉన్నాయి, క్రాక్స్ ఉన్నాయి. అట్లా షూస్ ఉన్నాయి. వాకింగ్ ట్రాక్స్ షూస్ అని ఉంటాయి కదా! అవి ఉన్నాయి. ఇట్లా చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. కలర్స్ కూడా చూసారా? వైలెట్ కలర్ అని, పింక్ కలర్ అని, గ్రీన్ అని, పిస్తా గ్రీన్ అని ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట షూలలో. అట్లే చెప్పల్స్‌లలో కూడా చూసారా? మంచిగా ఎంత మంచి కలెక్షన్ అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇక్కడైతే. ఫ్లాట్ ఉన్నవి ఉన్నాయి అండ్ హీల్ ఉన్నవి ఉన్నాయి. స్లిప్పర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ Zudio లో నాకు బట్టలే కాదండి, చెప్పులు కూడా చాలా బాగా నచ్చినాయి అన్నమాట. చూస్తున్నారు కదండీ! అన్ని షూలల్లో గాని, స్లిప్పర్స్‌లలో గాని, క్రాక్స్‌లలో అన్నిట్లో కూడా సైజులు అన్ని సైజులు అవైలబుల్‌లో ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, వైట్‌తో వచ్చిన క్లోత్ చెప్పులకు పైన మనం లెదర్ వస్తుంది. లెదర్ బదులు క్లాత్‌తో పెట్టినవి కూడా ఉన్నాయన్నమాట. సో అట్లా అన్నీ ఉన్నాయి. అవే చెప్పులు క్లోత్సే కాదండి, కాస్మెటిక్స్ కూడా Zudio లో చాలా మంచి ఆఫర్స్‌లో అయితే ఉన్నాయన్నమాట. Buy 2 get 1 free అనేసి అట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారు కదా! Lipsticks, lip balms and nail remover and nail polishes and makeup remover గాని అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇవి నెయిల్ పాలిష్‌లు అయితే buy 2 get 1 free అట్లా పెట్టారనమాట. బై 2 లేనేటివి ఆఫర్‌లో పెట్టారనమాట. అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట మనకి నెయిల్ పాలిష్‌లలో గానీ, లిప్‌స్టిక్స్‌లలో మాత్రం అన్ని పేస్టల్ కలర్స్ అని అట్లా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట.
ఇటు పక్కకొస్తే కాజల్స్ ఉన్నాయన్నమాట. కాజల్స్ ఉన్నాయి. ఐలైనర్ ఉన్నాయి. లిప్‌స్టిక్ అవుట్‌లైనర్ వేస్తాం కదా! అవి ఉన్నాయి. పెన్సిల్స్ ఉన్నాయన్నమాట ఆ టైపువి. అవే కాకుండా బ్యాగ్స్ ఉన్నాయి చూసారా? అంటే బ్యాగ్స్ అంటే హ్యాండ్ బ్యాగ్స్ కాదు. జస్ట్ పౌచెస్ వస్తాయి కదా! ఆ పౌచెస్‌లో మనం ఆ పౌచ్ తీసేసుకున్నామంటే మన కాస్మెటిక్స్ అన్నీ దాంట్లో వేసేసుకోవచ్చనమాట. అవి కూడా ఆఫర్‌లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా! లిప్ బామ్స్ అని ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే. ఈ కాస్మెటిక్స్‌లో కూడా బోలెడండి ఆఫర్ పెట్టారండి ఇక్కడైతే. నాకైతే అన్నిటికన్నా కూడా ఈ కాస్మెటిక్స్‌లో లిప్‌స్టిక్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎన్ని ర్యాక్స్ పెట్టేశారో లిప్‌స్టిక్స్ అయితే. సో, ఫేస్ వాష్ అనేసి, ఫేస్ గ్లో అనేసి ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. చూసారు కదా! ఇవన్నీ కూడా ఇవే లిప్‌స్టిక్సే అన్నమాట. సో, కలెక్షన్ అయితే చాలా ఉంది అన్నమాట ఈ లిప్‌స్టిక్స్‌లలో. సో, ఈ లిప్‌స్టిక్సే కాకుండా మనకు స్ప్రేస్ గూడా ఉన్నాయన్నమాట. బాడీ స్ప్రేస్ గూడా బాగా వాడతాం కదా! జెంట్స్‌వి ఉన్నాయి, లేడీస్‌వి కూడా ఉన్నాయన్నమాట. సో, అవి వచ్చి 299 అట్లా ఉన్నాయన్నమాట. ఇవి ఆల్రెడీ నేను తీసుకున్నానన్నమాట. నా దగ్గరున్నాయి. చాలా మంచిగా స్మెల్ అయితే వస్తాయన్నమాట. సో, ఆ స్ప్రేస్ కింద మళ్ళీ చూసారా లిప్‌స్టిక్స్ వాటర్ లిప్‌స్టిక్స్ అంటారు చూడు, ఆ టైప్ ఉన్నాయన్నమాట. ఈ సైడ్ అన్నీ గూడా అవే అన్నమాట. సో, ఇటువైపు అంతా కూడా జెంట్స్ బాడీ స్ప్రేస్ ఉన్నాయన్నమాట. సో, కలెక్షన్ చూసారా? ఆ స్ప్రేస్‌లో కూడా ఎన్నున్నాయో. ఇవన్నీ కూడా వెట్ వైప్స్ అన్నమాట. వెట్ వైప్స్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. పిల్లల సాక్సులు గానీ, పెద్దవాళ్ళు వాకింగ్‌కి వెళ్ళడానికి నీ సాక్సెస్ అంటారు కదా! అవి ఉన్నాయి. ఈ బ్యాగ్ చూసారా ఎంత క్యూట్‌గా ఉందో! నాకైతే భలే నచ్చింది. అట్లానే కాకుండా చిన్న పిల్లలకి టిక్ టిక్ పిన్స్ అని అంటారు కదా! అవి ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్‌లో కూడా చాలా రకాలున్నాయన్నమాట. సో, ఈ విధంగా చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా కుర్తీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కుర్తీస్ అన్నమాట. 3/4 హ్యాండ్స్ వచ్చినవి అవన్నీ కూడా 499, 299, 399 అట్లా ఉన్నాయి. సో, నేను చిన్ను కొన్ని ట్రై చేసాము గానీ, ఇంకా అవి అంత సైజు సెట్ అవ్వలేదన్నమాట మాకు. సో, ఇవన్నీ కూడా కుర్తీసే అన్నమాట. కుర్తీస్‌లో గూడా ఆల్ సైజెస్ ఉన్నాయి కానీ, ఒకటి పెట్టుకొని చూసాను గానీ, ఎందుకో నాకు అంత మంచిగా కలర్ అవి అంత అనిపించలేదనమాట. సో, వైట్ తీసుకుందాం అనుకున్నా. వైట్ గూడా చాలా ఉన్నాయి నా దగ్గర. చిన్నవి గూడా చాలా ఉన్నాయన్నమాట వైట్. సో, అందుకని మేము వైట్‌లో గూడా ఏం తీసుకోలేదు. అందులో వైట్ కొంచెం ట్రాన్స్‌పరెంట్‌గా అనిపిస్తాయి అనేసి ఎక్కువ వైట్ ప్రిఫర్ చేయలేదనమాట మేము. సో, ఇట్లా చిన్న పిల్లలకి షార్ట్స్ లాగా అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూసారు గదా! ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ప్యాంట్స్ ఉన్నాయన్నమాట. అవే కాకుండా ప్లాజోస్ అవి ఉన్నాయి. సో, టీ షర్ట్ చూసారా ఎంత క్యూట్‌గా ఉందో! ఇదైతే కలర్‌ఫుల్‌గా ఉంది. అండ్ ఇట్లా పిల్లలకి నైట్ ప్యాంట్స్ వేసుకోవడానికి నైట్ సూట్స్ కూడా ఉన్నాయన్నమాట. Night pant, T shirt sets ఉన్నాయన్నమాట. సెట్స్ ఉన్నాయి నైట్ ప్యాంట్స్‌లలో. అండ్ సింగిల్‌గా నైట్ ప్యాంట్ ఉంది. సెపరేట్‌గా టీ షర్ట్ కూడా తీసుకోవచ్చనమాట. చాయిస్ మన ఇష్టము. ఎట్లైనా కూడా ఇక్కడ అవైలబుల్‌లో ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ చూసారా కుర్తీస్ బాగున్నాయి కదా!
కొంచెం ఆఫీసులకెళ్ళే వాళ్ళకి, రెగ్యులర్‌గా వేసుకునే వాళ్ళకి, ఏదైనా డైలీ కాలేజ్ వెళ్ళే స్టూడెంట్స్‌కి వాళ్ళకి బాగున్నాయి కుర్తీస్. ఇవన్నీ కూడా లెగ్గిన్స్ అనమాట. లెగ్గిన్స్ కూడా చూసారా ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇటు పక్కన అంతా కూడా టీ షర్ట్స్ అనమాట. మళ్ళీ కొన్ని ఇట్లా 199 వచ్చిన టీ షర్ట్స్ అండ్ పిల్లలకనమాట. పిల్లలకి కొంచెం ఫ్రాక్స్ టైపు అట్లా ఉన్నాయన్నమాట. పిల్లలకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది నాకిక్కడైతే. చిన్న చిన్న స్కర్ట్స్ వచ్చి పైన టీ షర్ట్ వచ్చి అట్లా చాలా క్యూట్‌గా ఉన్నాయి పిల్లలకైతే. చూసారు కదా! ఇవన్నీ కూడా అవే సెక్షన్స్‌లో ఉన్న పిల్లలకనమాట. అక్కడ మనం ఎతుక్కునే పని లేకుండా వాళ్ళు ఆల్రెడీ ట్యాగ్ చేసి పెట్టారనమాట. 2-5 ఇయర్స్ పిల్లలకి ఒక సైడ్ అంతా పెట్టారు. అండ్ 6 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ లోపు, 12 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ లోపు ఇట్లా పెట్టారనమాట. చూసారు కదా! 149, 99, 199 ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. సో, ఏజ్‌ల వారు పెట్టేశారు కాబట్టి మనకి పెద్ద అంటే సెలెక్ట్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుందనమాట. 199 డ్రెసెస్ అన్నీ ఒక సైడ్ పెట్టారు. 299 అన్నీ ఒక సైడ్ పెట్టారనమాట. మనకి ఈజీగా ఉంటుంది కదా సెలెక్ట్ చేసుకోవడానికి. సో, అరేంజ్‌మెంట్ అయితే చాలా బాగా చేశారు. ఇవన్నీ కూడా నైట్ ప్యాంట్స్ అనమాట. పిల్లలకి నైట్ ప్యాంట్స్, ఇటు పక్కనంతా కూడా ఓన్లీ ఫ్రాక్స్ అనమాట. క్యూట్ క్యూట్‌గా ఉన్నాయి. చిన్నపిల్లల ఫ్రాక్స్ ఆడపిల్లలు భలే క్యూట్‌గా అనిపిస్తాయి కదా! ఇవన్నీ కూడా 99 అనమాట. అసలు 99 అంటే ఏమొస్తాయి చెప్పండి? చిన్న పిల్లల ఫ్రాక్స్ అవి వస్తున్నాయంటే గ్రేట్ కదా! సో, ఇవన్నీ కూడా కలెక్షన్ అవే అనమాట. సో, ప్యాంట్స్ మీద ఇట్లా డిజైన్స్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. పిల్లలకైతే ఇది చూసారా 5-14 ఇయర్స్ పిల్లలకి షర్ట్స్ అనమాట. షర్ట్స్‌లో కూడా ఎంత మంచి అంటే క్వాలిటీ కూడా బావుందనమాట. డిస్కౌంట్ కదా అనేసి క్వాలిటీ బాలేదనుకుంటారు. క్వాలిటీ కూడా చాలా బావుందనమాట. సో, ఇవన్నీ కూడా పిల్లలవి నైట్ ప్యాంట్స్, సెట్స్ అనమాట. సో, ఇవన్నీ ఫ్రాక్స్ చూసారా ఎంత క్యూట్‌గా ఉంది కదా! సో, ఇంకా పైన ఏమున్నాయా అని వెళ్దామని చూసాం. పైకి వెళ్ళాము. సో, పైనంతా కూడా జెంట్స్ వేర్ ఉందనమాట. చూస్తున్నారు గదా! షర్ట్స్ ఉన్నాయి. టీ షర్ట్స్ ఉన్నాయి. ఈ వీటిలో జెంట్స్ వాటిల్లో కూడా సేల్స్ ఉన్నాయన్నమాట. 299 అంటే 599ది 299 ఇట్లా కంపెనీ షర్ట్స్ ఉన్నాయి. మామూలువి గూడా ఉన్నాయన్నమాట. సో, ఇట్లా చూసారా 499 అంటే ఈ షర్ట్స్ అన్నీ కూడా 499, 299, 599, 399 ఇట్లా జెంట్స్ వాటిల్లో గూడా ఆఫర్స్ బాగా పెట్టారనమాట. నేనైతే జెంట్స్ అంత ఎక్కువ తీయలేదనమాట. ర్యాండమ్‌గా తీశాను. జస్ట్ ఊరికే అట్లా ఎంత ఆఫర్ ఉంది? ఏమేమి ఉన్నాయి? అన్న ఇదితో తీశాననమాట. ఇట్లా జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి. ఇట్లా మొత్తం అంటే షార్ట్స్ ఉన్నాయి. ఇట్లా అన్నీ గూడా ఉన్నాయన్నమాట. జీన్స్ ప్యాంట్ అయితే 499 ఇట్లా. ఇట్లా జీన్స్ క్లాత్ వచ్చి షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. జూట్ వచ్చే షర్ట్స్ ఉన్నాయి. ఇట్లా మొత్తం జెంట్స్‌లో గూడా చాలా కలెక్షన్ ఉంది. చూస్తున్నారు కదా! ఇవన్నీ గూడా కలర్స్, డిజైన్స్, సైజెస్ గూడా అవైలబుల్‌లో ఉన్నాయన్నమాట. 399 అయినా అనమాట ఇవన్నీ కూడా.
సో, ఈ ప్యాంట్స్ చూసారా? షార్ట్స్ ఉన్నాయి, ప్యాంట్స్ ఉన్నాయి. అసలు 199 అంటే ఏమొస్తాయి చెప్పండి? ఈ షార్ట్స్ అయితే 799 అంట. ఆ 799ది 499కే వస్తుందనమాట. అసలు తక్కువనే గాని మెటీరియల్ కూడా చాలా బావుందండి. పట్టుకుంటే కూడా ఆ స్మూత్‌నెస్ తెలుస్తుందనమాట. చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా 199. అసలు ఏమొస్తుందండి 199 అంటే? నాకైతే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఇట్లా వర్క్ వచ్చినవి అవి ఉన్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో, అవే కాకుండా స్ప్రేస్ గూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. జెంట్స్‌లో స్ప్రేస్ చూసారు గదా! ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. అవే కాకుండా సాక్సెస్ ఉన్నాయి. యాంకిల్ అండ్ సాక్సెస్ ఉన్నాయి. ఇట్లా కొంచెం బ్యాగ్స్ గూడా ఉన్నాయన్నమాట. మంచిగా వెరైటీ బ్యాగ్స్ ఉన్నాయి. ఒక 2, 3 టైప్స్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ లేవులెండి బ్యాగ్స్. ఒక 2, 3 టైప్స్ ఉన్నాయన్నమాట. షూస్ చూసారా? కిడ్స్‌కి 399 అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి వాటిలో. సైజులు చూసారా? 43 సైజు, 44 సైజు ఇట్లా సైజుల వారీ నీట్‌గా అరేంజ్ చేశారనమాట. సో, మనం సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది కదా! చూసారా? గ్రీన్ కలర్ అని, బ్లాక్ అని, గ్రే అని, యెల్లో అని ఎంత బాగున్నాయి షూస్‌లలో గూడా. సో, షూజే కాదండి, క్రాక్స్ ఆ టైప్ కూడా ఉన్నాయన్నమాట. సో, నేనైతే కొన్ని ట్రై చేశాను. అంటే సెలెక్ట్ చేసుకొని ట్రై చేశాననమాట టాప్స్. కొన్నేమో ఫ్రంట్ ఎక్కువ ఓపెన్ ఉంది. కొన్నేమో బ్యాక్ ఇట్లా ఓపెన్ ఉంది. ఇంకోటేమో షార్ట్ ఉందనమాట. ఇంక ఇక్కడ మనకి సెట్ అవ్వదులే అనేసి ఇంక మేము రిటర్న్ బయలుదేరిపోయాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా! ఈ Zudio లో ఆగస్ట్ 1 నుంచి 30th వరకే ఇక్కడ ఆఫర్ ఉంది. ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే 15 డేసే టైం ఉంది. ఎళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. సో, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.